అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఎల్లవేళలా కలగాలని శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణ చేసుకుందాము. నారాయణ పరబ్రహ్మం సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షపురుషో వెంకటేశ శిరోవతు. ప్రాణేశ ప్రాణలయ ప్రాణరక్షతు మే హరిః. ఆకాశరాటు సుతానాద ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమం ప్రాయ దేహం మే వెంకటేశ్వరః. సర్వత్ర సర్వకార్యేషు మంగం భాజాని నిరీశ్వరాః. పాలయేత్మామకం కర్మ సౌఫల్యం న ప్రయచ్చతు. య ఏవ తు వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః. సాయం పాత్ర పఠే నిత్యం మృత్యుతరతి నిర్భయః.
ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.